ప్రియమైన హిందూ బంధువులారా, మనము సత్య సనాతన ధర్మాన్ని ఆచరించి దానిలో జీవిస్తూ శాంతిగా ఆనందంగా ఉండాలని మన పూర్వీకులు, మన మహర్షులు, మన మునీశ్వరులు మనకు చెప్పిన్న మాట మీ అందరికీ తెలిసినటువంటి విషయము వాస్తవమే. అయినప్పటికీ కూడా మనము ఆ ధర్మాన్ని మన గృహాల్లో ఆచరిస్తున్నప్పటికీ కూడా మనం బయటకు వెళ్ళలేకపోవటం వల్ల మనం సమాజంలో స్వేచ్ఛగా జీవించలేని పరిస్థితులు వస్తున్నాయి. అందుచేత హిందూ బంధువులందరికీ నేను కోరేది ఏమంటే, మనందరం ఏకత్రగా కూడి మనం మన ధర్మాన్ని మనం చాటి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని అందరూ గమనించి మీకు నచ్చిన రీతిలో ఏదో దేవాలయంలో అందరూ కదిలి ఏదో ఒక ప్రార్థనో లేకపోతే భజనో పారాయణమో మీకు నచ్చింది ఏదైనా చేయవలసినటువంటి అవసరం ఉన్నది. లేకపోయినట్లయితే, మనం ఇలాగనే కొనసాగినట్లయితే రేపటి రోజున మన ఇంట్లో కూడా మన దైవాన్ని స్మరించుకోలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు మనం బాధపడితే లాభం లేదు. అందుచేత మీ అందరినీ చేతులు జోడించి ప్రార్థించేది ఏమనగా, మీకు నచ్చిన రీతిలో నచ్చిన సమాజంగా మీ అంతటా మీరు ఏర్పరచుకొని మనందరం కూడా మన ధర్మాన్ని మనం ఆచరించి ఏదో రూపేణ దేవాలయానికి వెళ్ళో, ఆశ్రమానికి వెళ్ళో, మఠానికి వెళ్ళో మనందరం ప్రార్థనలు చేయవలసిన అవసరం ఉన్నది. మీ అందరూ ఇది తెలుసుకొని ప్రారంభించి రేపటి నుంచైనా మీ యొక్క ధర్మాన్ని మీరు తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తారని చెప్పి నేను కోరుతున్నాను.